1 million subscribers ధన్యవాదాలు. నమస్తే, నా పేరు Srinivas. Srinivas all in one ఛానల్కు స్వాగతం. మా ఛానల్కి 10 లక్షల మంది అంటే 1 million subscribers అయిన సందర్భంగా ఈ సక్సెస్ని మీ అందరితో షేర్ చేసుకోవడం కోసం నేను ఈ వీడియో చేశాను.
ఇందులో మన స్పెషాలిటీ ఏముంది? ఇప్పుడు యూట్యూబ్లో వీడియోలు చేసే వాళ్ళకి చాలా మందికి 1 మిలియన్ వచ్చింది. ఇందులో మనం గర్వపడే విషయం ఏముంది?
అరే, ఈ పంచ్ డైలాగ్ వేయడానికి ఇది కామెడీ వీడియో కాదురా. సరే, ఇందులో మన స్పెషాలిటీ ఏముందని చాలామంది ఆడియన్స్ కూడా అనిపించవచ్చు. అయితే నా ఛానల్కి సంబంధించి 3 విషయాలు మాత్రం నేను స్పెషల్గానే చెప్పుకోగలుగుతాను. మొదటిది, ఈ 1 million subscribers వీడియో నేను చేసే నాటికి ఇప్పటిదాకా నా ఛానల్లో నేను చేసిన వీడియోలు 2000, 1000, 1500, కనీసం 500 కూడా కాదు, కేవలం 330 వీడియోలు ఈ వీడియోతో కలిపి. దానిలో సగం మాత్రమే షార్ట్స్. అంటే ఆ కొద్ది కామెడీ వీడియోలకే నాకు 1 million subscribers రావడం జరిగింది. మరొక విషయం, కిందటి సంవత్సరం అంటే 2023వ సంవత్సరం నా అనారోగ్య కారణాల వల్ల నేను దాదాపుగా 9 నెలల పాటు ఏ వీడియోలు చేయలే, అంటే ఒక్క వీడియో కూడా అప్లోడ్ చేయలే. అలా నేను వీడియోలు ఆపేసిన కాలంలో కూడా 6 లక్షల సబ్స్క్రైబర్స్ నుంచి 8 లక్షల మంది సబ్స్క్రైబ్ అయ్యారు. అంటే దాదాపు 2 లక్షల మంది ఛానల్లో ఎటువంటి వీడియోలు లేని రోజుల్లో కూడా సబ్స్క్రైబ్ అవ్వడం జరిగింది. మూడో విషయం ఏంటంటే, నేను చేసిన వీడియోల్లో దాదాపుగా ఎక్కడా కూడా ఆ పక్కనే ఉన్న బెల్ ఐకాన్ మీద క్లిక్ చేయండి, లేదంటే నా వీడియో షేర్ చేయండి, కామెంట్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి అని నేను అడగలేదు. ఎందుకు అడగలేదంటే తలపొగరో అహంకారమో కాదు, ఎంటర్టైన్మెంట్ కోసం వీడియో ఓపెన్ చేసిన వాళ్ళని విసిగించే మాటలు ఎందుకు చెప్పాలి, మీకు నచ్చితే మీరే సబ్స్క్రైబ్ చేస్తారు కదా అనే ఉద్దేశంతో నేను ఎక్కడా అడిగేవాడిని కాదు. అయినప్పటికీ 10 లక్షల మంది తమంతన తాము సబ్స్క్రైబ్ చేయడం ద్వారా నా మీద అభిమానాన్ని చూపించినందుకు నేను అదృష్టవంతునిగా భావిస్తున్నాను. ఇందులో యాక్ట్ చేసిన మిగతా వాళ్ళని పరిచయం చేస్తాను. అయితే పరిచయం చేయడానికంటే ముందు నేను మీకు ఒక నిజం చెప్పాలి. ఇందులో యాక్ట్ చేసిన వాళ్ళు ఎవరికి రెమ్యూనరేషన్ లాగా డబ్బులు ఇవ్వడం ఎప్పుడూ జరగలేదు. అందరూ ఏదో ఫ్రెండ్లీ యాక్షన్ చేసిన వాళ్ళే. మా మధ్య డబ్బులు ప్రస్తావన ఎప్పుడూ రాలేదు. దానికి కారణాలు కూడా ఏంటంటే, మొదట్లో మాకు మోజ్లో డబ్బులు వచ్చేవి, ఆ తర్వాత వాళ్ళు కూడా ఇవ్వడం ఆపేశారు. ఇన్స్టాగ్రామ్లో మాకు అసలు ఏమీ రావు, ఎందుకంటే పెయిడ్ ప్రమోషన్స్ లాంటివి కూడా ఏమీ చేయం కాబట్టి ఇన్స్టాగ్రామ్లో రాదు. ఇంకా యూట్యూబ్లోకి వచ్చేసరికి చేసేవి షార్ట్సే కాబట్టి షార్ట్స్కి ఎక్కువ ఫండ్ రాదు. చాలా వచ్చిన కొద్ది మొత్తానికి కూడా నేను ఎటు జాబ్ చేస్తున్నాను కాబట్టి నా శాలరీలో కొంత డబ్బు కలుపుకుని నేను ఆ డబ్బులతో ఈ ఎలక్ట్రానిక్స్, ఈ యూట్యూబ్కు సంబంధించినవే audio recorders, wireless transmitters, LED లైట్లు, కెమెరా గేర్, ఇలాంటి ఎలక్ట్రానిక్ ఎక్విప్మెంట్ కొన్నాను తప్పితే ఎవరికి నేనేమి ఎప్పుడు డబ్బులు ఇవ్వలేదు. వాళ్ళందరూ వారి అభిమానంతో వాళ్ళందరూ వాళ్ళు నేను రిక్వెస్ట్ చేసి యాక్ట్ చేయమంటే నా ఛానల్ యాక్ట్ చేసిన వారే. అందరికీ వేరు వేరు జాబ్లు ఉన్నాయి, ఎవరి పనుల్లో వాళ్ళు ఉంటారు. వాళ్ళని ఎప్పుడన్నా మీరు టైం కుదిరినప్పుడు, మీరు వీలున్నప్పుడు రండి అని అడిగితే వాళ్ళు వచ్చి యాక్ట్ చేసి వెళ్తూ ఉంటారు. ఇతను మా అబ్బాయి, మొట్టమొదట నా ఛానల్కి యాక్టర్ వీడే.
నా పేరు ధనుష్ రామ్, నేను 10th class చదువుతున్నాను.
తర్వాత మా అబ్బాయికి సంబంధించి ధనుష్కి రెగ్యులర్గా ఒక కామెంటు చాలా వీడియోల్లో వచ్చింది. ఆ కామెంట్ ఏంటంటే, ధనుష్ ఎలా సన్నబడ్డాడు, సన్నబడటానికి ఏం చేశాడని చాలామంది కామెంట్స్లో అడిగారు. అయితే సమస్య ఏంటంటే, ధనుష్కి వస్తాడు, యాక్షన్ చేస్తాడు, వెళ్ళిపోతాడు, కానీ తన పర్సనల్ లైఫ్ గురించి ఏవి డిస్కస్ చేయడానికి ఎక్కడ ఇష్టపడ్డు. అందుకే Interview లకు ఎవరన్నా పిలిచినా కానీ వచ్చేవాడు కాదు. సరే, తనకి ఇంట్రెస్ట్ లేని విషయం, ఇష్టం లేని విషయం, ఎందుకని నేను పట్టించుకోలేదు. అప్పుడే వీడియో చేయమని చెప్పాను, ఇప్పుడు చెప్తా దానికి రీజన్ ఏంటనేది. ఇతను సన్నబట్టం అంటే ఇంతకుముందు ఎంత బరువు ఉన్నాడో అంతే బరువు ఉన్నాడు. కాకపోతే ఏజ్ పెరిగి ఉంటే ఇప్పుడు 14 ఏళ్ళు, ఆ ఏజ్ పెరిగిన తర్వాత ఏం జరిగిందంటే పొడుగు పెరిగాడు. సేమ్ అదే బరువు ఉన్నాడు కానీ పొడుగు పెరిగాడు, బరువు అయితే పెరగలేదు, అందువల్ల అలా ఉన్నాడు. ప్రత్యేకంగా సన్నబట్టం కోసం వాడు ఏమీ చేయలేదు, స్పెషల్గా ఎటువంటి కేర్ తీసుకోలేదు. మధ్యలో ఏదో ఎండాకాలం సెలవుల్లో కొద్ది రోజులు జిమ్కి వెళ్ళాడు, అంతే తప్ప ఇంకేం చేయలేదు. రెగ్యులర్ డైట్ ప్లానే, అందరూ ఏం తింటారో అవే.
నేను అంతకుముందు చిన్నపిల్లాడినప్పుడు చిన్నపిల్లాడి వీడియోలు చేసేవాడిని. ఇప్పుడు నేను పెద్దవాడిని కాదు, పెద్దవాడి వీడియోలు చేయడానికి కూడా నేను పెద్దవాడిని కాదు. అలా అని చెప్పి నేను చిన్నపిల్లల వీడియో చేయడానికి చిన్నపిల్లాడిని కాదు. నాకు ఐడియా రావట్లేదు ఎలాంటి వీడియోలు మీకు ఇష్టం వచ్చేటట్టు ఎలాంటివి చేయాలని చెప్పి. మీకు ఏమైనా సజెషన్స్ ఉంటే కామెంట్ బాక్స్లో చెప్పండి.
అంటే మీకు నచ్చే వీడియోలు ఎలాంటివి చేయాలి అని ఐస్ క్రీమ్ వీడియో ఒకటి చేశాడు ఈ మధ్య, అది బాగా చిన్నపిల్లలు చేసే వీడియోలాగా ఉంది. అలాంటివి చేయడానికి కొంచెం మొహమాట పడుతున్నాడు, నేను పెద్దవాడిని అయ్యాను కదా అని. అలానే మాతో కలిసి యాక్షన్ చేయడానికి ఇటు పెద్దవాడు కాదు, అదిటే వీడి సమస్య. మా రమేష్ గారు, నేను ఎక్కువ వీడియోల్లో మీ ఇద్దరమే ఎక్కువ కనిపిస్తాము మొదటి నుంచి. తర్వాత వారి అభిప్రాయం వారి మాటల్లో చెప్తారు.
ముందుగా 1 million subscribers Srinivas all in one ఛానల్ని ఫాలో అవుతున్న అందరికీ ధన్యవాదాలు, కృతజ్ఞతలు తెలియజేసుకుంటూ ఉన్నాము. 1 million subscribers వచ్చిన సందర్భంగా కామెంట్లో ఎన్నో సందేహాలు చాలామంది అడుగుతూ ఉన్నారు. కొంతమంది అడుగుతున్నారు, మీరు ఏం పని చేస్తూ ఉంటారండి? నేను రైల్వేలో పనిచేస్తున్నానండి, సూపర్వైజర్గా పనిచేస్తున్నాను. మీ పాప ఏం చేస్తుంటారండి? మా పాప పిక్సలాయిల్లో ఇన్స్టిట్యూట్లో యానిమేషన్ కోర్స్ చేస్తూ ఉన్నారు. ఇంకా శ్రీనివాస్ గారి పరిచయం అనేది ఇన్స్టాగ్రామ్ నుండి నాకు వచ్చింది. అనుకోకుండా పరిచయం అయ్యాము, అనుకోకుండా కలిసాము. ఆ వీడియోలో మీరు మమ్మల్ని చూస్తే చిన్నప్పటి నుండి క్లోజ్ ఫ్రెండ్స్లా ఇలానే ఉంటారేమో అన్న అభిప్రాయం మీకు కలుగుతుంది. కొంతమంది కామెంట్స్లో మీరు జూనియర్ సుత్తివేల్లా ఉన్నారండి అని అడుగుతూ ఉంటారు. ఆ పేరు పెట్టిన వాళ్ళకి నిజంగా చాలా thanks అండి. ఆ పేరు అలా ఫిక్స్ అయిపోయింది నాకు యూట్యూబ్లో, యూట్యూబ్ జూనియర్ సుత్తివేలు అని చెప్పి. ఆల్రెడీ నేను ఉద్యోగంలో ఉన్నప్పుడు కూడా కొంతమంది వచ్చి మీరు రమేష్ గారు కదండి, జూనియర్ సుత్తివేలు గారు కదండి అని అడుగుతూ ఉంటారు. వాళ్ళకు కూడా నా కృతజ్ఞతలు తెలియజేసుకుంటూ ఉన్నాను.
ఎంతవరకు నా యొక్క పేరు ఎంతవరకు పెరిగిపోయింది అంటే, రాజమండ్రి వెళ్ళినా, హైదరాబాద్ వెళ్ళినా, అటు విజయవాడ వెళ్ళినా, విశాఖపట్నం వెళ్ళినా, ఎక్కడికి వెళ్ళినా నన్ను గుర్తుపడుతున్నారు. కొంతమంది వచ్చి అభిమానంతో పలకరించి మా పిల్లల్ని ఎత్తుకొని ఫోటో దిగండి అంటే I felt very emotional. అందుకు కూడా మీ అందరికీ చాలా ధన్యవాదాలు, కృతజ్ఞతలు తెలియజేసుకుంటూ ఉన్నాను. మరియు ఇంత దూరం ప్రయాణం చేయడానికి సహాయం చేసినటువంటి మీ అందరికీ మరలా మరలా ధన్యవాదాలు తెలుపుకుంటూ ఉన్నాను. అంతేకాకుండా శ్రీనివాస్ గారు ఈ ఛానల్లో మరిన్ని మంచి వీడియోలు తీయాలని, మరింత ముందుకు వెళ్ళాలని, మీ ఆదరాభిమానాలు ఎప్పుడూ ఈ ఛానల్కి ఉండాలని కోరుకుంటూ సెలవు తీసుకుంటున్నాను.
అయితే మరొక విషయం చెప్పాలి, కామెంట్స్లో ఎక్కువగా కనపడేవి ఆయన ఎప్పుడు కూడా మా వీడియోల్లో పాజిటివ్ క్యారెక్టర్, పాజిటివ్ రోల్ ఎప్పుడు రమేష్ గారిది ఉంటుంది, నెగిటివ్ రోల్ నాది ఉంటుంది. అది దేనికి అని కూడా ఇన్స్టాగ్రామ్లో కూడా అడుగుతూ ఉంటారు, ఎప్పుడు మీరే విలన్గా ఉంటారు దేనికి అని. దానికి రెండు కారణాలు ఉంటాయి. ఫస్ట్ది ఏంటి అని అంటే, నా షార్ట్స్లో నెగిటివ్ రోల్ చేసే వాళ్ళని తిట్టడం, కొట్టడం లాంటివి కూడా ఎక్కువగా చూపిస్తూ ఉంటాను. అంటే ఆ కథకి సందర్భం, ఆ షార్ట్కి సంబంధించినంత వరకు ఆ పాత్రని కొట్టడం లాంటివి అవి ఉంటాయి. సరే, ఆయన్ని ఏమండి మీ చేత యాక్షన్ చేయిస్తానండి అని పిలిచి ఆయన్ని తిట్టి కొట్టి లాంటివి వీడియోలు తీస్తే వాళ్ళ ఇంట్లో వాళ్ళందరూ ఏమనుకుంటారు చెప్పండి, అది నాకు చెడ్డ పేరు వస్తుంది కదా, ఎందుకు ఇదంతా అవసరమా నీకు అని వాళ్ళ ఇంట్లో వాళ్ళు అంటారు ఆయన అని చెప్పి నేను మొదటి నుంచి ఆయనకి ఎప్పుడు నెగిటివ్ రోల్ ఇవ్వను. రెండోది, ఆయన ఫేస్ చూడండి ఎలా అమాయకంగా ఉంటుందో, కన్నింగా, మోసంగా, క్రూరంగా చూపించాలనుకోండి ఎక్స్ప్రెషన్లు ఇట్లా అలాంటివన్నీ నేను చేస్తూ ఉంటాను. ఆయన మాత్రం సాఫ్ట్గా, అమాయకంగా, మంచిగా ఉంటారు. అందువల్ల ఎప్పుడు కూడా వీడియోలో నెగిటివ్ రోల్ నేను చేస్తాను. మా కథకు సంబంధించినంత వరకు ఎప్పుడు కూడా ఈయనే హీరో అనమాట. అది కామెంట్స్లో అడుగుతూ ఉంటారు, అది ఒకటి చెప్పాలనుకున్నాను చెప్పాను.
అంటే ఎప్పుడు దెబ్బలు మీకే,
ఎప్పుడు నన్నే కొడతారు ఆయన, నన్నే తిడతారు అంతా. ఎప్పుడు ఆయన దృష్టిలో నేను విలన్ అవుతూ ఉంటాను, ఎప్పుడు అవి నేనే చేస్తూ ఉంటాను. ఆయన మాత్రం ఎప్పుడు పాజిటివ్ రోల్లో ఉంటారు. అదనమాట రహస్యం.
ఏదన్నా మోసం చేయాలి, అమాయకం చేయాలి, అమాయకంగా నన్ను ముంచేయాలంటే నేను.
ఈయన మోసపోవాలన్నా నష్టపోవాలన్నా అలాంటివన్నీ ఈయన చేస్తూ ఉంటారు.
హలో నమస్తే అండి, నా పేరు ఉమామహేశ్వరరావు. ఇప్పుడు వరకు మేము చేసిన వాటిల్లో ఈ నిత్య జీవితంలో అందరూ మనం రెగ్యులర్గా కనపడే వాటిల్నే చేస్తున్నాము. మనం రెగ్యులర్గా ఈ లైఫ్లో జనరల్గా ఇలా చూసే అన్ని వాటిల్లోనే ఇంత హ్యూమర్ ఉంటుందా అని నాకే ఆశ్చర్యం వేస్తుంది. మేము ఇప్పటి వరకు చేసిన వాటిల్లో ఈ మధ్య రీసెంట్గా చేసిన మోసగాడు ఒకటి, అంతగా తర్వాత మనసులో ఒక మాట అనేది ఒకటి, ఈ రీసెంట్గా చేసింది డబ్బులు ఉన్నాయని తెలిస్తే, ఇవి నాకు చాలా నచ్చినాయండి. నాకు బాగా ఫ్రెండ్స్ కూడా చాలామంది బాగున్నాయని చెప్పారు. నాకు 1 million subscribers అయిన సందర్భంగా ఈ విధంగా 10 లక్షల మందికి చేరువైనందుకు నాకు చాలా సంతోషంగా ఉందండి. మొదట్లో నాకు ఈ యాక్షన్ చేయడం పెద్ద ఇంట్రెస్ట్ ఉండేది కాదండి. నా పని ఏదో నేను చూసుకుంటూ నా బిజినెస్లో నేను ఉండేవాడిని, బిజీగా ఉండేవాడిని. ఆ తర్వాత శ్రీనివాస్ గారు అడగటం వల్ల నేను చేయటం జరిగింది. ఆ తర్వాత ఫ్రెండ్స్లోనూ బంధువుల్లోనూ వచ్చిన రెస్పాన్స్ చూసి నాకు బాగా బాగా సంతోషం కలిగింది. ఆ తర్వాత ఇంకా దాన్ని కంటిన్యూ చేస్తూ వచ్చాను. శ్రీనివాస్ గారి విషయంలో ఒకటి నాకు భలే ఆశ్చర్యం కలిగిద్దండి. మనం రెగ్యులర్గా నిత్య జీవితంలో చూసే సంఘటనలనే ఆయన కామెడీ జనరేట్ అయ్యే విధంగా సబ్జెక్టులుగా మలిచి ఆయన తీస్తుంటారు. ఆ విషయం భలే నాకు నచ్చిద్ది. ఆ తర్వాత మామూలు మనుషులను కూడా ఆయన ఒక ఆర్టిస్టులుగా తయారు చేయగలిగే సమర్థత ఆయనకు ఉంది. ఆ విషయంలో ఆయనకు నేను thanks చెప్పాలి. ఇంతమందికి నన్ను ఆర్టిస్ట్గా పరిచయం చేసినందుకు ఛానల్కి, శ్రీనివాస్ గారికి నా ధన్యవాదాలండి.
నా ఛానల్కి కొత్తగా పరిచయమైన మరొక మంచి నటుడు మా అశోక్ గారు. ఇప్పుడు వారి మాటల్లో వాళ్ళ అభిప్రాయం తెలుసుకుందాం.
సార్ నాకు 2 ఇయర్స్ నుంచి బాగా తెలుసు. సార్ యొక్క ఆలోచనలు కూడా ఎప్పుడు ఒక సమాజానికి ఒక మంచి మెసేజ్ ఇద్దామని, నవ్వుతూ ఆ సమాజాన్ని అర్థం చేసుకునే విధంగా తీసుకెళ్ళాలనే ఆలోచన నేనే రకంగా అయితే అనుకుంటాను. సార్ కూడా ఆ ఆలోచనలు ఎప్పటి నుంచో కలిగి ఉన్నాడు. సో అందుకోసమనే సార్ దారికి నేను రాగలిగాను. ఇప్పుడు 1 మిలియన్ ఫాలోవర్స్ వచ్చినందుకు అందరికీ thanks. మీ సపోర్ట్ ఇలాగే సార్కి ఇవ్వాలి. ఇంకా మంచి మంచి, ఇంకా సొసైటీకి ఉపయోగపడే ఇంకా మంచి మంచి కాన్సెప్ట్లు మనకి సారు అందించాలి మనకి. Thank you sir.
Thank you అండి. అయితే అశోక్ పరిచయమైన మొదటి రోజు నాకు బాగా గుర్తుండిపోయింది. అదొక తమాషాని ఇన్సిడెంట్. ఎలా గుర్తుండిపోయిందో మీతో షేర్ చేసుకుంటాను. ఈ అశోక్ గారు పోలీస్ డిపార్ట్మెంట్లో పనిచేస్తారు. ఆయన మొదటి రోజు నన్ను కలవడానికి వచ్చినప్పుడు డ్యూటీ అయిపోయి ఆయన యూనిఫామ్లో ఉండి నన్ను కలవడానికి వచ్చారు. అయితే నా కాంటాక్ట్ నెంబర్ డైరెక్ట్గా ఆయనకి ఎవరు షేర్ చేయలేదు. ఆయన ఇంటికి రావడం కోసం ఎంక్వైరీ చేస్తూ వచ్చారు. మా ఇంటి చుట్టుపక్కల అలానే అపార్ట్మెంట్లోనూ నా గురించి ఎంక్వైరీ చేస్తూ యూట్యూబ్లో వీడియోలు చేసే శ్రీనివాస్ గారు, యూట్యూబ్లో వీడియోలు చేసే శ్రీనివాస్ గారు ఇల్లు ఎక్కడా అంటూ యూనిఫామ్లో ఉండి ఎంక్వైరీ చేస్తూ ఆయన మా ఇంటికి వచ్చారు.
ఎక్కువ పార్కుల కాడ చేస్తుంటారు కదా,
సరే, వచ్చిన తర్వాత కాసేపు మాట్లాడాము, ఇంకా బయలుదేరి వెళ్ళిపోయారు. అప్పుడు దిగిందే ఈ ఫోటో చూడండి. అయితే ఆయన వెళ్ళిపోయిన తర్వాత ఏంటి వీడియోలు చేసే శ్రీనివాస్ గారు అంటూ మీ గురించి పోలీసులు వచ్చారు ఎంక్వైరీ చేస్తూ అని నన్ను ఇద్దరు ముగ్గురు అడిగారు. ఆఖరికి వాచ్మెన్తో సహా వాళ్ళు ముందు ఏం చేస్తే ఈయన పోలీసులు వచ్చారా వెతుక్కుంటూ అని చెప్పి వాళ్ళు ఆశ్చర్యపోయారు.
అది ఎంక్వైరీ కాదులే సార్.
అంటే డైరెక్ట్గా వస్తే అది వేరే విషయం, ఈ వీడియోలు చేసే శ్రీనివాస్ గారు ఇల్లు ఎక్కడ అంటూ అడుగుతూ రావడం మూలంగా ఆయన నేను ఏదో చేస్తే వాళ్ళు పోలీసులు వచ్చారు కావాలనుకుని టెన్షన్ పడ్డారనమాట. అది ఆ రోజు మాత్రం బాగా గుర్తుండిపోయింది. ప్రస్తుతం మనం మన షార్ట్స్లో ముసలయ్య గారని ఓటీపీ ఫ్రాడ్ వీడియో ఒకటి చేసాం, మీకు గుర్తుండి ఉంటుంది. ఒక 2 ఏళ్ళ నాడు అది చాలామంది కాపీ చేసి రకరకాల ఛానల్స్లో కూడా పోస్ట్ చేశారు. ఆ వీడియోలో యాక్షన్ చేసిన సుబ్బారావు గారితో ఉన్నాం. ఈ మధ్య ఒక వీడియో చేసాం చెవుడు అని, దానిలో 1,00,000 రూపాయలు ఇవ్వాలి అని అంటే సరే నీకు వినపడుతుందా నువ్వు ఇవ్వని అంటారు ఆయన.
ఏమన్నా మిమ్మల్ని ఏమన్నా నాకు
అలా సార్ ఇప్పుడు సుబ్బారావు గారు మీ వయసు ఎంతండి?
85 స్వామి.
85 సంవత్సరాలు ఉంటాయట. ఇప్పటికే ఆయన క్లియర్గా వినపడుతుంది, డైలాగ్ చక్కగా చెప్తారు, యాక్షన్ చేస్తారు. అది మా అదృష్టం, మా ఛానల్ అదృష్టం. ఆయన యాక్షన్ చేసిన వీడియో కూడా మీకు డిస్ప్లేలో చూపిస్తున్నాను.
మీ అందరితో యాచన చేసినందుకు నాకు సంతోషంగా ఉందండి. మా వీడియోలో మీ అందరికీ నచ్చాలని కోరుకుంటున్నామండి.
నా ఛానల్లో టెంపుల్కి సంబంధించిన కొన్ని స్కిట్స్లో యాక్షన్ చేసిన మరొక ఆర్టిస్ట్ని మీకు పరిచయం చేస్తాను. ఇతను మా అబ్బాయితో పాటు కొన్ని వీడియోస్లో ఉన్నాడు.
అందరికీ నమస్కారం. నా పేరు రామకృష్ణ భార్గవ్. నేను బీటెక్ ఫస్ట్ ఇయర్ చదువుతున్నాను. ఈ Srinivas all in one YouTube ఛానల్లో నేను కూడా ఒక పాత్రగా పోషించడం చాలా సంతోషంగా ఉంది. శ్రీనివాసరావు గారు అడిగిన వెంటనే నేను కాదనకుండా ఒప్పుకొని చేస్తున్నాను. ఇట్లాంటి సామాజిక దృక్పథంతో చిన్న చిన్న షార్ట్స్ రూపంలో మీ ముందుకు తేవడం చాలా సంతోషంగా ఉంది. ఆయన తీసుకునే టాపిక్స్ చాలా బాగుంటాయి, చాలా హాస్యంగా ఉంటుంది, బాగుంటుంది.
కొంతమంది పిల్లలు యాక్షన్ చేసిన వీడియోల్లో కామెంట్స్ పెడుతూ ఉంటారు, ఏమనంటే అరే మీరు చదువుకోండిరా, వీడియోలు మానుకోండిరా, బడికి వెళ్ళి చదువుకుంటే బాగుపడతారా, వీడియోలు ఎందుకురా మీకు అని. ఇలా కామెంట్ పెట్టిన వాళ్ళకి దాదాపు ఒక 25-30 మంది లైక్ చేస్తారు ఆ కామెంట్ని. అంటే వాళ్ళ అభిప్రాయం కూడా అదే అనమాట. జనం అలా అనుకుంటారు వీడియో చేసినప్పుడు. కాకపోతే దానికి ఆన్సర్ ఏంటంటే, మా కృష్ణ అలాంటి వాళ్ళు ఆల్రెడీ కాలేజీలోను వాళ్ళ స్కూల్లోనూ ఎడ్యుకేషన్ పరంగా కానీ స్టేజ్ పర్ఫార్మెన్స్ల విషయంలో కానీ కాలేజీ వాళ్ళ ప్రశంసలు పొంది ఆల్రెడీ ఎన్నో మెమెంటోలు గెలుచుకుని అవన్నీ మీకు చూపిస్తాను. అవి యాక్చువల్గా కబ్బోర్డ్లో తీసి కింద పెట్టు, అన్ని పరువు నేను వీడియో తీస్తాను అని అతన్ని అడిగితే అది కూడా అతనికి టైం వేస్ట్ అవుతుందని నేను కబ్బోర్డ్లోనే ఉంచి చూపిస్తానులే అలానే వీడియోలో అన్నాను. అవి మీకు ఇప్పుడు చూపిస్తాను. ఇలాంటి ప్రతిభావంతుల్ని మా ఛానల్లో కూడా ఒక 1 మినిట్ వీడియోలో కనిపిస్తే మాకు గర్వకారణంగా ఉంటుంది అని వీళ్ళని రిక్వెస్ట్ చేసి ఒప్పించుకుని చేస్తున్న వీడియోలు అవి. పాఠశాల స్థాయి నుంచి అతను పాల్గొన్న అనేక అంశాల్లో వచ్చిన మెమెంటోస్ దాదాపు 250 ఉంటాయి. వాటిల్లో మైల్ స్టోన్స్ ఏంటి, నీకు బాగా గుర్తుండిపోయినవి, నువ్వు చాలా సంతోషపడ్డవి ఏంటి అనేది మా ఆడియన్స్ కోసం ఒకసారి వివరించు.
నాకు గుర్తుండే గిఫ్ట్లు అంటే నాట్స్ అని నార్త్ ఇండియన్ తెలుగు సంఘం వారు నిర్వహించిన పద్య పోటీల్లో నాకు సెకండ్ ప్రైజ్ వచ్చింది. అది ఒకటి చాలా ప్రెస్టీజియస్ గిఫ్ట్ నాకు. అందులో పాల్గొనడం నాకు సెకండ్ ప్రైజ్. అందులో ఆ తర్వాత ఐబామ్ అనే సంస్థ వాళ్ళు వరల్డ్ వైడ్ కాంపిటీషన్స్ పెట్టారు. అది మొత్తం అన్ని ఇంటర్నేషనల్ స్టాండర్డ్లో ఉంటుంది అది. అందులో వాళ్ళు పోతన భాగవత పద్యాల పోటీలు నిర్వహించారు. అందులో నాకు థర్డ్ ప్రైజ్ రావడం చాలా సంతోషంగా ఉంది. అందులో నాకు ఒక 12,000 అమౌంట్ దాకా వచ్చినాయి ప్రైజ్ మనీగా. ఇకపోతే ఇంకా నేను ఫ్యాన్సీ డ్రెస్ కాంపిటీషన్స్, పాటలు ఇట్లాంటివి చాలానే చేశాను. ఫ్యాన్సీ డ్రెస్లో వివేకానందుని వేషము, ఆదిశంకరాచార్య, తర్వాత అబ్దుల్ కలాం ఇలాంటివి స్వామి వేషాలన్నీ వేసి చాలా గిఫ్ట్స్, ప్రైజులు నేను గెలుచుకున్నాను. ఇక ఆ తర్వాత పాటల పోటీలు ఇలా చాలానే నేను చేశాను. అందుకే ఇవన్నీ వచ్చినాయి.
మా ఛానల్లో యాక్షన్ చేసే మరొక ప్రతిభావంతురాలైన అమ్మాయిని మీకు ఇప్పుడు పరిచయం చేస్తాను. వారిని ఇంతకుముందు 500K వీడియోలు ఆల్రెడీ పరిచయం చేయడం జరిగింది, కానీ మరొకసారి తెలియని వాళ్ళ కోసం ఇప్పుడు పరిచయం చేస్తాను. వారు ఎవరో కాదు, మా ఛానల్లో యాక్షన్ చేసే రమేష్ గారి అమ్మాయి. అంటే మీకు అర్థమయ్యే భాషలో చెప్పాలంటే జూనియర్ సుత్తివేలు గారి అమ్మాయి. వారి అభిప్రాయం వారి మాటల్లో తెలుసుకుందాం.
హాయ్ అండి, నా పేరు స్వప్న. నేను ప్రస్తుతానికి 3D animation course చేస్తున్నాను. 1 million subscribersకి మీ అందరికీ చాలా ధన్యవాదాలు. మీరు ఇలానే మా ఛానల్ని సపోర్ట్ చేస్తారని కోరుకుంటున్నాను. ఇది గుంటూరు వాసవి క్లబ్ మిస్ ఆంధ్ర కాంపిటీషన్లో విన్ అయినందుకు వచ్చింది. ఇది ఆ కిరీటమే. ఇది రైల్వే డ్రాయింగ్ కాంపిటీషన్లో విన్ అయినందుకు ఫస్ట్ ప్రైజ్. ఇది నాకు 10thలో హైయెస్ట్ మార్క్స్ వచ్చాయని ఇచ్చారు. ఇది నాకు నేషనల్ ఆర్ట్ కాంపిటీషన్లో ఫస్ట్ వచ్చినందుకు వచ్చింది. ఇవి రకరకాల కాంపిటీషన్లో స్టడీస్లో నాకు వచ్చిన ప్రైజెస్. ఇవన్నీ నాకు వచ్చిన సర్టిఫికెట్స్. ఇందులో కొన్ని మ్యాథ్స్ టాపర్గా వచ్చినందుకు, కొన్ని డ్రాయింగ్కి, స్పోర్ట్స్కి, చెస్ ప్లేయర్గా ఇవన్నీ నేను విన్ అయిన సర్టిఫికెట్స్.
ఛానల్కి సబ్స్క్రైబ్ అయిన 10 లక్షల మందికి ధన్యవాదాలు. అలానే ఈ ఛానల్ ప్రారంభించిన రోజున అసలు సబ్స్క్రైబర్సే లేని రోజున మొదటి 1000 మంది సబ్స్క్రైబర్స్ రావడం కోసం ఛానల్కి సహకరించి ఛానల్లో యాక్షన్ చేసిన హైదరాబాద్లో ఉండే మేడూరి ప్రసాద్ గారు, అలానే మేడూరి దత్తప్రసాద్ వారికి నా ధన్యవాదాలు. అలానే ఈ మధ్య కాలంలో ఛానల్లో న్యాయపరమైన సలహాలు ఇచ్చేటువంటి వీడియోలు చేసిన హైకోర్టు ప్రముఖ న్యాయవాది శ్రీ ఉమేష్ చంద్ర గారికి ప్రత్యేక ధన్యవాదాలు. వారు మా ఛానల్కి కొన్ని వీడియోస్ చేశారు. వారి అమూల్యమైన సమయాన్ని మాకు కేటాయించినందుకు వారికి ఈ 1 million subscribers అయిన సందర్భంగా ధన్యవాదాలు తెలుపుతున్నాను. అలానే ఈ 1 million subscribers అయిన ఈ శుభ సందర్భంలో నేను గుర్తు చేసుకునే మరొక ముఖ్యమైన మనిషి కీర్తిశేషులు శ్రీ బుడంపాటి శ్రీనివాస్ గారు. ఈ ఛానల్ ప్రారంభంలో 150-200 Subscribers ఉన్న టైంలో ఛానల్కి కంటెంట్ ఏం లేని రోజుల్లో వారు ఫోటోగ్రఫీ వీడియోలు చేశారు.
ఇప్పుడు వారు మన మధ్య లేరు. వారు చేసిన వీడియోలకి ఇప్పటికీ కామెంట్స్ వస్తూ ఉంటాయి, కొత్త కెమెరాల మీద వీడియోలు చేయండి, ఈ సెట్టింగ్స్ గురించి చెప్పండి అని. యాక్చువల్గా వారు ఉంటే వాటికి ఆన్సర్ చేసేవారు, మరిన్ని వీడియోలు చేసేవారు. ఈ ఛానల్లో ఫోటోగ్రఫీ వీడియోలు ఆగిపోవడానికి కూడా కారణం వారు లేకపోవడం వల్లనే ఆపేసేయడం జరిగింది. ఇంకా నేను కూడా ఫోటోగ్రఫీలో లేను కాబట్టి వీడియోలు చేయట్లేదు. చివరగా మీకు ఒక విషయం చెప్పి నేను ఈ వీడియో ముగిస్తాను. నేను చేసే వీడియోల్లో ప్రజెంట్ ట్రెండింగ్లో ఉన్న టాపిక్స్ ఏమన్నా తీసుకుని వాటి మీద ఏదో సెటరికల్గా కొంచెం కామెడీ ఉండే విధంగా హ్యూమరస్గా వీడియోలు చేస్తూ ఉంటానే తప్ప, నేను ఏదన్నా ఒక మతాన్ని వ్యతిరేకమైన వాడినో, రాజకీయ పార్టీ వ్యతిరేకమైన వాడినో, లేదంటే వేరే వాళ్ళకు అనుకూలమైన వాడినో ఏమీ కాదు. ఈ చేసే సబ్జెక్టులన్నీ ఏదో బయట ట్రెండింగ్లో ఉన్న టాపిక్స్ తీసుకోవడమే జరుగుతూ ఉంటుంది. అందువల్ల ఏం జరుగుతుందంటే ఒక్కోసారి ఎవరి మీదనో కోపం పెట్టుకుని ఎవరి గురించి వీడియోలు చేసామని ఎవరన్నా అనుకునే ఛాన్సెస్ ఉండి వాళ్ళు కోపగించుకోవచ్చు. అలాంటి వాళ్ళందరికీ నా క్షమాపణలు. యాక్చువల్గా అయితే ఏదో వీడియోలు సబ్జెక్టుల కోసం తీసుకోవడం తప్ప ఏ దేనికి నేను ఒకళ్ళకి అనుకూలమైన వాడినో ఒకళ్ళు వ్యతిరేకమైన వాడినో కాదు. అందువల్లనే నేను వాటిలో ఇది కేవలం కల్పితం, ఎవరిని ఉద్దేశించింది కాదని పెడుతూ ఉంటాను తప్ప నాకు ఎవరి మీద కోపం లేదు. అలానే ఎవరికి ఒక వర్గానికి అనుకూలమైన వాడిని కాదు. ఆ విషయం మీరు గమనిస్తారని, మమ్మల్ని అర్థం చేసుకుంటారని ఆశిస్తున్నాను. ఇది ఈరోజు వీడియో. మరొక వీడియోలో మళ్ళీ కలుద్దాం. అంతవరకు సెలవు. ధన్యవాదాలు.